హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, కరెంట్ అఫైర్స్ కొన్ని మీకు సమగ్రత ఇచ్చేందుకు వాటి వెనుక ఉన్న గూఢచర్య కారణాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నానండి ఈ వీడియోలో. పీకే పొలిటికల్ కమేడియన్ ఇంత పెద్ద పొట్టకుండేసుకుని తిరుగుతూ ఉంటాడు. అసలు ఆ పొట్టివాడు పోలీసు వేషాలు వేస్తే నేను పగలబడి నవ్వుకుంటూ ఉంటాను. ఎందుకంటే పోలీస్ ఇన్స్పెక్టర్కి ఉండాల్సినంత హైట్ అతడికి ఏం లేదు కూడాను. ఇకపోతే ఇతడు ఈ పీకే ఏడాది అవ్వొస్తుంది, ఈ సినిమా వాళ్ళెవ్వరూ వచ్చి ఎందుకు మా ముఖ్యమంత్రి చంబాని కలవట్లేదు అని హోంకరిస్తున్నాడు. మీరంతా సినిమాటిక్ కారణాలే చూస్తున్నారు. ఆ నలుగురు సినిమా థియేటర్ల బంద్, దానికి పిలిపించింది ఇతడి అనుచరుడే, పీకే అనుచరుడే, ఇవన్నీ చూస్తున్నారు. నిజానికి ఈ పై కారణాలతో వస్తున్న రకరకాల వీడియోలకి అసలు కారణం, అసలు నిమిత్తం ఏమిటో చెప్పమంటారా? చంబాకి సినిమా వాళ్ళ నుండి డబ్బుల వరద కావాలి. ఎందుకంటే వారానికి లక్షల కోట్లు, వేల కోట్లు అప్పులు తెచ్చినా అవెక్కడా ఏ ఉచిత పథకాలకి, ఏ సూపర్ సిక్స్లకి ఖర్చు పెట్టకపోయినా ఈ మహానాడులో ఇంకోటో వాటికి రూపాయి ఖర్చు అయితే 1000 రూపాయలు లెక్కలు చెబుతూ డబ్బు మొత్తం ఎక్కడికి ప్రవహింప చెయ్యాలి అనంటే ట్యాంపర్ తాలూకు బ్లాక్ మెయిలింగ్ మూసుకోవాలి. దినదిన గండం నూరెళ్ళ ఆయుష్ చంబా పరిపాలన ఇప్పుడు. అందుకని ఇంతకుముందు సినిమా వాళ్ళ మీద డ్రగ్స్ ఉపయోగించారని, రేవ్ పార్టీలు చేశారని, అక్రమంగా కట్టడాలు కట్టారని, అదని ఇదని చాలానే పిండారు. ఇప్పుడు మరోసారి ఎందుకంటే సినిమా వాళ్ళ దగ్గర పై లెక్కలతోనే ఒక్కో సినిమాకి 100 కోట్లు తీసుకున్నాడు ఫలానా నటుడు, 1000 కోట్ల కలెక్షన్ వచ్చింది, 30,000 కోట్ల కలెక్షన్ వచ్చింది అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. అది ఎంత అతిశయోక్తైనా ఎంతో కొంత అందులో నిజం కూడా ఉంది. డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర కాబట్టే ఆ మెగా నటుడి కొడుకు సొంత విమానాలు కలిగి ఉన్నారు. నిన్న మొన్న సినిమాల్లోకి వచ్చిన రష్మిక మందాన్న ఇంత మందంగా మేకప్ వేసుకుంటుంది చూడండి, ఆవిడ కూడా ఒక హెలికాప్టర్ కొన్నది, సెకండ్ హ్యాండే అనుకోండి. అంతగా డబ్బులు ఉన్నాయి సినిమా వాళ్ళ దగ్గర. వాళ్ళని నాలుగు పీకి తమ దగ్గరికి డబ్బులు వచ్చి తమ దగ్గర డబ్బులు సమర్పించాలి అన్నది పీకే నోట చంబా చెప్పిస్తున్న హుకుం. దానికి వీళ్ళు పెనుగులాడుతున్నారు కాబట్టి రకరకాల వివాదాలు. వాళ్ళు కూడా ఇక తలుపులు మూసి కొడితే పిల్లైనా పులై తిరగబడుతుంది లాగా ఇక వాళ్ళు కూడా తిరగబడి అల్లు అరవింద్ ఒక రకం మాట్లాడితే, ఆ దిల్ రాజు అన్నవాడు ఇంకో రకం మాట్లాడితే రకరకాల వేషాలు నడుస్తున్నాయి. కానీ దీనంతటికీ కారణమైతే పీకే వేస్తున్న డాన్స్కి అయితే కారణం తన అరగొర బొల్లిమల్లు సినిమా కూడా కాదు. అది హిట్ అవని ఫట్ అవని అవి వీళ్ళన్నీ చెల్లించుకుండే మాటలే. ముఖ్యంగా మాత్రం చంబాకి ఇప్పుడు డబ్బుల అవసరం విపరీతంగా ఉంది. దాన్ని సినిమా రంగం నుండి పూడ్చాలన్నది వీళ్ళ ప్రయత్నం. ఇంకా బేకార్ ఏంటంటే ఈ సినిమా హీరోల్ని ఈ పీకేకి మొన్న మోడీ అన్నవాడు వచ్చినప్పుడు ఒరే నువ్వు పిల్ల కుంక, పిచ్చి కుంక, పిల్లకాకి పక్కకు పోయి ఆడుకో అని చాక్లెట్ ఇచ్చాడు. నిన్న కర్ణాటక వెళితే వాళ్ళు పూల పళ్ళెం వీడి చేతిలో పెడితే వీడు బేకారు, బుర్ర లేదు కదా, పట్టుకున్నాడు. మిగతా వాళ్ళు పువ్వులు వేస్తుంటే వీడు పళ్ళెం పట్టుకుని పువ్వులు వేసాడు. ఆ పళ్ళెం పట్టుకోవడం అంటే ఏంటో తెలుసా మీకు? జగదేక వీరుని కథ పాత సినిమా, ఎన్టీఆర్, బీర సరోజాదేవి, ఇంకా జయంతి, ఎల్ విజయలక్ష్మి ఇలాంటి వాళ్ళందరితో చాలా ఘంటసాల వారి పాటలతో సూపర్ డూపర్ హిట్. ఇప్పటికీ ఆ సినిమా టీవీలో వస్తే కళ్ళప్పగించి చూస్తారు. అంత అద్భుతమైన అందమైన సినిమా. అందులో ఆ రాజు మంత్రి దేవకన్యల్ని చూడాలన్న ఆడవేషంలో వచ్చినప్పుడు రాజనాలను సిఎస్ఆర్ ఆంజనేయులు నటించారు. ఇలా పట్టుకుంటే రేలంగి అంటాడు, ఏంటి ఇది అంటే పళ్ళెం పట్టుకోవడం అండి. చెలికత్తెలు చేసే పని పళ్ళెం పట్టుకోవడం. ఆ పళ్ళెం పూల పళ్ళెం పీకే గాడికి కర్ణాటక పొలిటీషియన్స్ ఇచ్చారంటే అర్థం ఏంటి? ఒరే రాజకీయాల్లో నువ్వు చెలికత్తె లాంటి వాడివిరా అని. ఆ బేకార్కి బుర్ర లేదు కాబట్టి అర్థం కావట్లేదు. కానీ ఇంకా ఇది మాత్రమే కాదు, ఈ రకంగా సినిమా వాళ్ళని పొలిటీషియన్స్ ట్రీట్ చేస్తూ అయిపోయిన పొలిటీషియన్స్, ఇదిగో ఈ పీకే గాడికి అన్న ఉన్నాడే మెగా దగ, అతడు ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఒక మంత్రి పదవి కూడా వెలగబెట్టి తర్వాత ఏకే ఆంటోనీ లాంటి వాడు నీ కొంపకొచ్చాడు, ఇంతకంటే నీకు పొగడ్తలు సన్మానాలు కావాలా అంటూ చేసిన సైకలాజికల్ ప్లేకి అట్టై రొట్టై మట్టయిపోయి వాడి ప్రజారాజ్యం సినిమా పార్టీని కాస్త తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలిపేశాడు, అందుకు డబ్బులు పుచ్చుకున్నాడు అన్న మాటలు కూడా వచ్చాయి. ఇక వాడిని చూసి ఎగిరిన రజనీకాంత్కి కొంచెం వివేకం ఏదో హెచ్చరించింది, వాడి డబ్బులు కొంచెం రక్షింపబడ్డాయి. సో నేను సినిమాల్లోకి రాను. నిజానికి అరుణాచలం ఇట్లాంటి ఏవేవో సినిమాలతో పొలిటికల్ కెరీర్ నిర్మించుకున్నా కానీ ఆర్ఎఫ్సికి వచ్చి మరీ ప్రకటించిపోయాడు. అది నేను రాశాను కూడాను. ఇక కమల్ హాసన్లు ఆస్కార్ అవార్డులు కొనుక్కోలేక చతికిలబడినవాడు. వీళ్ళందరూ విజయకాంతులు పార్టీలు పెట్టి ఫట్.
ఇక సినిమాలు కూడా హిట్ అవ్వని స్థితి. ఆ విజయకాంత్ అయితే చనిపోయినాడు కూడాను. ఇప్పుడు విజయ్ దళపతి కాబోలు, సేతుపతి కాదండి. అతడు సినిమాలు వేసుకుంటూ ఉంటాడు, విలక్షణమైన పాత్రలు వేస్తాడు, మంచి నటుడు కూడాను. ఈ బాలనటుడుగా వచ్చి ఇప్పుడు గడ్డాలు మీసాలు నెరిసిపోయాక 60 ఏళ్లకి రాష్ట్రభక్తో లేక దేశభక్తో లేదా ప్రజల మీద ఆర్తో పుట్టుకొచ్చి సినిమాలోకి వస్తున్నామంటున్నారే, వీళ్ళందరికీ ఈ పీకే గాడిని చాక్లెట్లు ఇచ్చి పూల పళ్ళాలు పట్టుకోమని ఫుట్బాల్ ఆడుకోవడం ఏంటో తెలుసా? వాళ్ళందరికీ ఇతగాడు దెబ్బల అబ్బాయి. గ్రహించుకున్నవాడు రక్షింపబడతాడు, వాడి పైసలు వాడి మనశ్శాంతి. గుర్తించుకోలేనివాడు అంతే, ఫట్టయి ప్రజారాజ్యం జాబితాలో చేరతాడు. నిజానికి ఈ పీకేకి ట్యాంపరింగ్తో 21కి 21 సీట్లు ఎందుకు ఇచ్చారో తెలుసా? Why not 175 అన్న వైఎస్ జగన్కి అతన్ని రెచ్చగొట్టేందుకు, అతన్ని హ్యూమిలియేట్ చేసేటందుకు 11 సీట్లు ఇచ్చి నువ్వు why not 175 అన్నావు కాదు, why not 21 అని. నిజానికి ట్యాంపరింగ్ హెచ్చరింపబడుతుందని, పట్టుకుంటామని, పట్టుకున్నంత మాత్రాన రుజువులు వెంటనే ఇవ్వమని, ఆ భయంతో వీడు దినదిన గండ నూరేళ్ల ఆయుష్ చెంబ అనుభవించాలని. నిజానికి డ్రామోజీ కూడా అనుభవించవలసి ఉండింది. ముసలాడికి గుండె ఠారుమని జూన్ 4 ట్యాంపరింగ్ రిజల్ట్స్ వస్తే ఆ రోజే మేము డిక్లేర్ చేస్తే జూన్ 8 కల్లా గుండె ఆగి టపా కట్టేశాడు వాడు. ఆ మొత్తం ఇప్పుడు పళ్ళు గిట్టగరిచి ఇతడు అనుభవించవలసి వస్తుంది. ఇంకా వ్యవహారం ఉంది కానీ చెబుతానండి. మరోసారి చంబాకి 2014 నుండి 2019 వరకు ఎందుకు అధికారం ఇవ్వబడిందో ఆ వివరాలు కూడా చెప్తాను. కొంచెం సంక్లిష్టమైనవి కాబట్టి ఒకే వీడియోలో కాకుండా విడిగా ఇస్తున్నాను. ఇప్పటికైతే ఈ పీకే అన్న పిల్ల కాకి, పిచ్చి కుంక, పళ్ళెం పట్టుకుండే చెలి కత్తె, పరిచారిక, అంతకంటే సీన్ లేదు. సినిమాల్లో రాకుమారి ప్రక్కన పళ్ళెం పట్టుకొని తిరుగుతూ ఆవిడ డాన్సులు వేస్తూ ఉంటే పక్కన వేస్తూ ఉంటారే, అంత సీన్ కంటే ఎక్కువేం లేదు ఈ పొలిటికల్ కమేడియన్కి. యూట్యూబర్లు అది దృష్టిలో పెట్టుకొని ఆ శాల్తీని డ్రాప్ అవుట్ చేసేస్తే ఓ చీదర తగ్గిద్దండి. That's all. నేనైతే డ్రాప్ చేసేస్తాను. ఇప్పటికే చాలా ఎక్కువ సీన్ ఇచ్చాం కూడాను. విదూషకుడికి అంతకంటే ఏముండదండి. That's all. Mister Chamba, Hari ఓ Chamba, నీ చెలికత్తె డ్రాప్ అవుట్ రా. Check yourself. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులరా, నా ఈ వీడియోల కంటెంట్ కరెంట్ అఫైర్స్ పరిశీలనార్హం అనిపిస్తే please support my channel. Thank you for watching.